నాగేంద్ర స్వామి దేవస్థానంలో డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది కొండా దంపతుల ఆశీసులతోటి రాజన్న గారి ప్రయత్నంతో నలభై ఒకటి డివిజన్ నుండి నలభై రెండు డివిజన్ నుండి ఇవాళ డైరెక్టర్లను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది మరి ఒక ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం స్వామి దేవాలయం అంటే ఈ దేవాలయానికి హైదరాబాద్ నుండి కానీ చాలా దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ పూజలు జరుపుకుంటారు మరి ఇక్కడికి అందరికీ డైరెక్ట్ రావడం కూడా నిజంగా కూడా స్వామి ఆశీస్సులు డైరెక్టర్లకు ఉన్నట్టుగానే భావించాలి దాంతోపాటు దేవాలయ శాఖ మంత్రి మన కొండ మేడం గారు కూడా ఈ టెంపుల్కు ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది త్వరలో కూడా ఇప్పుడు ఈ టెంపుల్ను ఇంకా డెవలప్ చేయడానికి ఆమె రా రానున్న రోజుల్లో రాబోతున్నారు మరి ఇక్కడ తోట రామచంద్రం కొడుకు నరసింహలింగం దీనికి చైర్మను వాళ్ళ హయంలో ఇక్కడ ఈ టెంపుల్ స్టార్టింగ్ నుండి కూడా అభివృద్ధి జరగడం ఈ టెంపుల్ను స్థాపించడం ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లు కూడా వాళ్ళ ద్వారా ఇక్కడ జరగడం జరుగుతుంది మరి ఇప్పుడు ఇంకా కొద్ది రోజుల తర్వాత ఈ టెంపుల్ కూడా ఇక్కడ మార్చడం జరుగుద్ది ఇక్కడ ఫ్లోరింగ్ చేయడం జరుగుతుంది మేడం ద్వారా సురేఖ మేడం ద్వారా మరి ఆమె చాలాసార్లు విజిట్ చేసి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా కంకరం కట్టుకొని అన్ని దేవాల అన్ని దేవాలయాలను కూడా చేయడం జరుగుతుంది మరి ఈరోజు డైరెక్టర్ అందరూ కూడా సిద్ధశుద్ధితోటి పనిచేసి రేపు అభివృద్ధి జరిగే విషయంలో కూడా ధర్మకర్తలు కూడా ముందుండాలని కూడా కోరుకుంటున్నారు మరి ధర్మకర్తలందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఒకటి సంజ ఒకటి లావణ్య ఇంకొక మెంబర్ హనీలు వనం మేలు బుడ్లకొండ జగన్నాథం ఈ ఐదుగురు మెంబర్స్ని ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది మరి ఐదుగురికి మీ అందరు ఆశీస్సు ఉండాలని కూడా భగవంతుడు ఆశీస్సు ఉండాలని కూడా అనుకుంటున్నాం అదే ఇప్పుడు తోట నర్సింగ్ ఇల్లం కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాం చెప్పండి గట్టిగా చెప్పండి డెబ్బై నాలుగులో మా నాన్నగారు అని కోట రామచంద్రం గారు ఇక్కడ చెరువు కట్ట మీద ఉన్నటువంటి కుట్టని మొక్కుంటే అతనికి మంచి జరిగింది అని గుడిని ప్రారంభించారు దిన దినంగా అభివృద్ధి చెందుతూ ఈ తూర్పు తూర్పు నియోజకవర్గంలో అతిపెద్ద గుడిగా దీ నేర్కొనవచ్చు మరి ఇప్పుడు సురేఖ గారు రెండు కోట్ల రూపాయలు ఈ టెంపుల్ దేవత మీద సాక్ష్యం చేసినందుకు టెంపుల్ పక్షాన చెప్తున్నాను ఈరోజు నూతన ధర్మకర్తలు ప్రమాణ స్వీకారం చేశారు సంకం